ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే మూడు రోజుల్లో ధనుసు రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు కూడా మీ జీవితంలో ఇది జరిగిందా అని తెలిస్తే. అయితే ఈ రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి రాబోయే ఈ మూడు రోజుల్లో ఎటువంటి ఫలితాన్ని ఈ రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే ఎవరు తెలియజేయబోతున్నారు, అలాగే ఈ రాశి వారికి సంబంధించిన ఈ మూడు రోజుల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రాశి వారు వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదో రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు అనమాట. ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. కలిసొచ్చే వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో ఈ తేదీలో వీరు ఏ పని స్టార్ట్ చేసినా అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశి వారికి స్టార్ నంబర్ అనేది మూడు అనమాట. ముందుగా మనం ఈ రాశి నక్షత్రం జాతకుల గురించి తెలుసుకుందాం. ఈ రాశి నక్షత్రం జాతకులు కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది. మూల నక్షత్రం జాతకులకి వైడ్యూరము, పుష్ప పూర్వషాఢ నక్షత్రం వాళ్ళకి వజ్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరం ధరించడం వల్ల ధన ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా చురుకుదనం చురుకుదనంతో పాటు స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే ఎలాంటి లక్ష్యం లేకుండా ఉండడం. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే ప్రభుత్వాలను గురువులను ప్రశ్నించి తెలివితేటలు, ఆలోచనలమైన భావాలను కలిగి ఉంటారన్నమాట. బాగా తెలివితేటలతో ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ రాశివారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే వారికి ఏదో హాని చేయాలని మాత్రం కాదు. అలా అని ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల పై ఎత్తులను కూడా లొంగరన్నమాట.
అలాగే ఈ రాశిలో పుట్టినవారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. ఇక ఈ రాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం కనుక చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగాల్లో సహ ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క రాశివారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారన్నమాట. ఇక ఈ రాశివారు గురించి చాలానే చెప్పుకోవాలి. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడును చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశివారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశివారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించింది ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. అందులో మీరు ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే రాబోయే ఈ మూడు రోజుల్లో ఈ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుందని చెప్పుకోవచ్చు. అందువలన మీరు కొంచెం మానసికంగా కంగారు పడిపోతారు. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయ్యి ఉండవచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. అలాగే ఇక మీరు డబ్బు విషయం కానీ మీ ఆవిడ దగ్గర చెప్పకుండా ఎవరి దగ్గర అప్పు తీసుకున్నా కానీ, లేదా మీ జీవిత భాగస్వామికి తెలియకుండా మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినా కానీ ఆ డబ్బుల గురించి కానీ ఇలాగ గొడవలు పడవచ్చు అన్నమాట. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చెయ్యకపోయినా కానీ రాబోయే ఈ మూడు రోజుల్లో మాత్రం ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలను, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు కానివ్వండి, కొన్ని ముఖ్యమైన అంశాలను కానివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దానికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం అటువంటివి బయటకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
దానివల్ల ఏం ప్రాబ్లం లేదులే, ఇది చెప్పకపోయినా ఏం పర్లేదులే అనేసి మనం దాన్ని వదిలేస్తాం. అది దాచిపెట్టాలి అనుకోము, అది ఏముందిలే అని వదిలేస్తాం. కానీ ఆ విషయమై ఇప్పుడు దాచి ఉన్నట్టు అనిపిస్తుందన్నమాట. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయాన్ని సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని విషయాల వల్ల మీ జీవితంలో ఇప్పుడు మీరు ఇబ్బంది పడిపోతున్నారు. మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలు పాఠాలుగా మిగిల్చాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ప్రతిదానికి కూడా కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. మీరు కూర్చొని సర్దుబాటు చెప్పేస్తే సరిపోతుందన్నమాట. అయితే ఒకవేళ వినలేదు అనుకోండి, అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామ స్మరణను మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడనమాట. ఈ రోజుల్లో మొండి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ విషయానికి బయటికి రాకుండా ఉండడం కోసం మాత్రమే ఈ శివారాధన చేయమంటున్నాం. అంతేకాని కొంతమంది చెప్పినా వినరు, ఎందుకు ఫ్యూచర్లో ఇలా చేశావు అని గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటివి ఎందుకులే గొడవలు అని చెప్పకుండా ఉంటే మాత్రం గొడవలు అయిపోతూ ఉంటాయి ఖచ్చితంగా. అందుకని చెప్పేసి ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ రాశి జాతకులకు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. అలా అని ప్రతి ఒక్కరింట్లో శివలింగం ఉండదు కాబట్టి మీకు కుదిరితే మాత్రం గుడికైనా వెళ్ళిరండి. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా ఆ శివయ్య మిమ్మల్ని ఎప్పుడూ కూడా, ఆ పరమాత్మ మిమ్మల్ని తప్పకుండా కాపాడతాడు. అలాగే ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అంతటి నమ్మకం అనేది ఆ శివయ్య మీద మీరు పెట్టండి. అదేవిధంగా రాబోయే ఈ మూడు రోజుల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారన్నమాట. అలాగే ఈ రాశివారు దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతూ ఉంది. ఇది మీ కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అని లేదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధనతో పాటు విష్ణు సహస్రనామం కూడా చదవండి. ఒకవేళ చదవడం రాని వాళ్ళు ఇప్పుడు ఫోన్లో, యూట్యూబ్లో ఎక్కడైనా కానీ వినండి అన్నమాట. అలాగే మీకు కుదిరితే పేదలకు అన్నదానం చేయండి. మీకున్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రం కానీ దాన రూపంలో కానీ అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను పంచండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ రాశివారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరిచేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుందన్నమాట. అలా అని చెప్పేసి ఇవి చేసేస్తే మా గ్రహాలు మా పోతుందా అని అనుకుంటారు. కానీ గ్రహాలు మనకు అనుకూలంగా లేనప్పుడు వాటికి తగ్గట్టుగా మనం పోతే ఆ గ్రహాలు మనకు అనుకూలిస్తాయని చెప్తారు. కాబట్టి మీరు మీకు నరదిష్టి ఉంది, ఈ దిష్టి ఉంది, ఆ దిష్టి ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు చాలామంది. అందుకని చెప్పేసి ప్రతిదీ కూడా ఒక గ్రహానికి తగ్గట్టుగా ఒక్క ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కుదిరితే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి, లేదా శివనామ స్మరణ చేసుకోండి. లేదా మీకు కుదిరితే తొమ్మిది సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి. లేదా తొమ్మిది ఆదివారాలు నవగ్రహాల చుట్టూ తొమ్మిది చుట్టూ తిరగండి. ఇలా చేసినా కూడా మీకు మంచి అనేది జరుగుతుంది. అది రహస్యం గురించి కాదు, మీ లైఫ్లో కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించిన లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదని చెప్పుకోవచ్చు. ఈ నెలంతా మంచిదే, కానీ పెట్టుబడులు పెట్టడం మాత్రం మంచిది కాదని చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసం అవన్నీ మాసాలు కూడా చాలా మంచివి కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టినా కానీ మంచిదే, కానీ ఇప్పుడు మాత్రం పెట్టవద్దు. ఇక ఈ రాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాలన్నమాట. అలాగే మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఈ రాశివారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే కొంత రక్తపోటు సంబంధించిన సమస్యలు అయితే రావచ్చనమాట. అంటే గుండెకి సంబంధించిన సమస్యలు కూడా రావచ్చనమాట.
ఇక విద్యార్థుల చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించుకోవడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది తీసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా మొబైల్స్తో కాకుండా విశ్రాంతి తీసుకోండి. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ రాశి వారు మేము చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరగబోతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అనేది లేదనమాట. అలాగే తెలుసుకున్నారు కదండి, రాబోయే మూడు రోజుల్లో మీరు ఈ జీవితంలో మీరు దాచిపెట్టిన రహస్యం ఏ విధంగా బయటపడబోతుంది అనేది. అందుకు మీరు ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.